హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, వాహనదారులకు బిగ్ షాక్, ఇకపై ఇవన్నీ రద్దు, హైకోర్టు సంచలన తీర్పు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో వివరాలు ఉంటే చూద్దాం. ఏపీలో ట్రాఫిక్ పోలీసులపై హైకోర్టు మరోసారి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. గతంలో పలుమార్లు ద్విచక్ర వాహనాల దారుల హెల్మెట్ వినియోగంపై హెచ్చరికలు చేసినా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆక్షేపించింది. వీరి నిర్లక్ష్యం కారణంగా గత మూడు నెలల్లో ఆరు వందల అరవై ఏడు మంది ప్రాణాలు కోల్పోవడాన్ని తీవ్రంగా పరిగణించింది. దీనిపై స్వయంగా వివరణ ఇవ్వాలని ట్రాఫిక్ విభాగం ఐజీని హైకోర్టు ఆదేశించింది. అంతేకాదు, హెల్మెట్ పెట్టుకొని బైకర్ల ఇళ్లకు అవన్నీ కట్ చేయాలని సూచించింది. బైకర్లు హెల్మెట్లు పెట్టుకోకుండా డ్రైవింగ్ చేసి ప్రమాదాల బారిన పడుతున్నారని, వారిపై వెయ్యి రూపాయల జరిమానా విధించి పోలీసులు చేతులు దులుపుకుంటున్నారని హైకోర్టు ఆక్షేపించింది. బైకర్లపై భారీ జరిమానాలు విధించడం సరికాదని అభిప్రాయపడింది. ఇలా ఉల్లంఘనలు చేస్తున్న వారి ఇళ్లకు విద్యుత్, నీటి సరఫరా నిలిపివేసే విషయాన్ని పరిశీలించాలని ట్రాఫిక్ పోలీసులకు హైకోర్టు కీలక సూచన చేసింది. హెల్మెట్లు ధరించే విషయంలో విజయవాడకు హైదరాబాదుకు హైకోర్టు పోల్చి చూపించింది. విజయవాడలో హెల్మెట్ పెట్టుకుని డ్రైవింగ్ చేస్తున్న వారు తమ తక్కువగా కనిపిస్తున్నారని, అదే హైదరాబాద్లో పరిస్థితి భిన్నంగా ఉందని తెలిపింది. విజయవాడ నుంచి తెలంగాణలో ఎంట్రీ కాగానే కార్లలో వెళ్లేవారు కూడా సీట్ బెల్టులు పెట్టుకుంటున్నారని హైకోర్టు వ్యాఖ్యానించింది. దీన్ని బట్టి ఏపీలో పోలీసులంటే వాహనదారులకు భయం లేదని తెలిపింది. ఈ వ్యవహారంలో రవాణా శాఖ కమిషనర్ను ప్రతివాదిగా చేర్చడంతో పాటు ట్రాఫిక్ ఐజీని ఈ నెల పద్దెనిమిదిన జరిగే తదుపరి విచారణకు హాజరు కావాలని ఆదేశించింది హాజరు కావాలని ఆదేశించింది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.